వార్తలు చదువుతున్నది kongarajaggayya అని తెలుగువారికి పరిచయమైంది ఆ గొంతు. ఆనాటి నుంచి ఈనాటి వరకు ఆ గొంతు అలా నిరంతరాయంగా తెలుగువారి జ్ఞాపకాలను పెనవేసుకుని ఉండిపోయింది. కళా వాచస్పతి jaggayya, కంచుకంఠం jaggayya, నాటకాల jaggayya, సినీ నటుడు jaggayya, రాజకీయవేత్త jaggayya, సాహితీకారుడు jaggayya. ఒక్క jaggayyaకు ఎన్ని కార్యరంగాలు, ఎన్ని కార్యక్షేత్రాలు. గంభీరమైన కంఠంతో, అద్భుతమైన అభినయంతో తెలుగు చిత్రరంగానికి నాలుగు దశాబ్దాలకు పైగా ఏలిన నటుడు, బహుముఖ ప్రజ్ఞాశాలి kongarajaggayya. కథానాయక త్రయంలో ఒకరు ఎన్టీఆర్, ఏఎన్ఆర్ల తర్వాత ఎన్నదగిన నటుడిగా ఆయన పేర్కొన్నారు. తన ప్రజ్ఞను బహుముఖాలుగా విస్తరించిన ప్రతిభాశాలి, విద్యావేత్తగా, కవిగా, చిత్రకారునిగా, కార్మిక నాయకునిగా, డబ్బింగ్ ఆర్టిస్టుగా అనంత రూపాలను సంతరించుకున్న నిలువెత్తు ప్రతిభామూర్తిగా ప్రతి ఒక్కరూ jaggayyaను అభిమానిస్తారు, ఆరాధిస్తారు. ఈ నేపథ్యంలో jaggayya గారి కుటుంబ నేపథ్యం, అలాగే jaggayya గారి నటవారసత్వం, నేడు ఎవరు రాణిస్తున్నారు వంటి ఎన్నో ఆసక్తికర విషయాలు ఈ వీడియోలో తెలియజేయడం జరిగింది. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. ఇలాంటి ఎన్నో ఇన్ఫర్మేటివ్ వీడియోస్ కోసం మీ సపోర్టుగా జస్ట్ ఒక లైక్ చేయండి చాలు. పంతొమ్మిది వందల ఇరవై ఆరులో గుంటూరు జిల్లా తెనాలి తాలూకా కారంపూడి గ్రామంలో జన్మించారు ఆయన. విద్యాభ్యాసం ఆంధ్రప్రదేశ్ క్రిస్టియన్ కాలేజీలో జరిగింది. అక్కడ ఆయన బిఏ చదివారు. చిత్రరంగంలో ఎన్నో సినిమాల్లో jaggayyaతో కలిసి నటించిన ఎన్టీ రామారావు గారు ఆ కాలేజీలో చదువుతున్న రోజుల్లో jaggayya సహాధ్యాయి. అప్పటికే నటన పట్ల ఆసక్తి ఉన్న వారిద్దరూ నేషనల్ ఆర్ట్ థియేటర్స్ పేరుతో ఒక సంస్థను ఏర్పాటు చేసి నాటకాలు వేసేవారు. వాటిలో పేరు పొందినవి చేసిన పాపం, బలిదానం. అనంతరం ఆయన దుగ్గురాలలో ఉపాధ్యాయుడిగా పనిచేశారు. సంస్కృతం, తెలుగు, ఇంగ్లీష్ భాషలపై పట్టు ఉన్న ఆయన పత్రికా రంగం వైపు ఆకర్షితులయ్యారు. దేశాభిమాని అనే పత్రికలో ఉప సంపాదకునిగాను, ఆంధ్ర రిపబ్లిక్ అనే పత్రికకు సంపాదకునిగాను పనిచేశారు. ఆ తర్వాతే తన కంచు కంఠాన్ని ప్రజలకు వినిపించే అవకాశం ఆయనకు కలిగింది. ఆకాశవాణిలో న్యూస్ రీడర్గా ఆయన పనిచేశారు. పంతొమ్మిది వందల యాభై రెండులో చిత్రరంగ ప్రవేశం చేశారు. మొదటి చిత్రం గోపిచంద్ రూపొందించిన ప్రియురాలు. ఆ తర్వాత నటించిన చిత్రం ఆదర్శం. పంతొమ్మిది వందల యాభై ఐదులో బిఎస్ రెడ్డి రూపొందించిన బంగారు పాపలు నటన jaggayyaకు మంచి గుర్తింపును తెచ్చిపెట్టింది. అనంతరం ఆయన అర్ధాంగి, దొంగరాముడు, అప్పు చేసే పప్పుకూడు, పూజాఫలం, దేవుడు చేసిన మనుషులు, అల్లూరి సీతారామరాజు, మేఘ సందేశం, బొబ్బిలి పులి ఇలా సుమారు ఐదు వందల చిత్రాల్లో రకరకాల పాత్రలు పోషించారు. పంతొమ్మిది వందల అరవై రెండులో పదండి ముందుకు సినిమాను నిర్మించారు. ఆ తర్వాత సభాస్ పాపన్న చిత్రాన్ని అందించారు. చిత్రాల్లో ప్రముఖ నటుడిగా రాణించడమే కాదు, ఆంధ్రులు ఈనాటికి మరువని ఇద్దరే నటీమణులను రంగస్థలానికి తన ద్వారా చిత్రరంగానికి పరిచయం చేసింది ఆయనే. ఆ నటీమణులు ఎవరూ కాదు, సావిత్రి జమున.
చివరిగా మోహన్ బాబు గారు హీరోగా నటించిన డిటెక్టివ్ నారదలో నటించి రెండు వేల నాలుగులో jaggayya గారు తుది శ్వాస విడిచారు. అయితే jaggayya వారసత్వం ఏమైపోయింది అని అందరూ ఆశ్చర్యపోతూ ఉంటారు. కానీ ఆయన వారసత్వం నటనా రంగంలో ఇప్పటికీ విరజిల్లుతూ ఉంది. అవును, jaggayyaకు ఇద్దరు కొడుకులు, ఇద్దరు కూతుళ్ళు ఉన్నారు. వీరి నలుగురులో ఎవరు కూడా సినీ రంగంలో లేరు. అయితే మనవడు సాత్విక్ కృష్ణ మాత్రం jaggayya వారసత్వంగా ఎంట్రీ ఇచ్చారు. సాత్విక్ స్వయానా jaggayya అన్న కొడుకు. సొంత కొడుకులు, కూతుళ్ళు, మనవళ్ళు సినీ రంగంలోకి రాకపోయినా సాత్విక్ ముందుగా బుల్లితెరకు ఎంట్రీ ఇచ్చారు. స్వాతి చినుకులు, మధుమాసం వంటి సీరియల్స్ లో విలన్ క్యారెక్టర్ ద్వారా బుల్లితెర ఆడియన్స్ కు దగ్గరయ్యారు. ఇక సినిమాల్లో కూడా నటిస్తూ తెలుగు వారికి ఎంతో దగ్గరయ్యారు. కోయిలమ్మ, అభిషేకం, అగ్నిసాక్షి, సావిత్రి, ఆటదే ఆధారం సీరియల్స్ తో బుల్లితెరలో ఇప్పుడు పర్మనెంట్ నటుడయ్యారు. దాదాపు అన్ని విలన్ పాత్రలే. అలాగే సాయిధరమ్ తేజ్తో కృష్ణవంశీ తీసిన నక్షత్రం సినిమాలో నటించారు. ఏది ఏమైనా అద్భుత నటుడు jaggayya గారి నటన మీకు ఇష్టమైతే ఈ వీడియోను తప్పక లైక్ చేయండి ఫ్రెండ్స్. మేము చేసే ప్రతి వీడియో వెనుక చాలా కష్టం ఉంటుంది. ఆ కష్టానికి మీరిచ్చే ప్రతిఫలం ఒక లైక్ కొట్టి సబ్స్క్రైబ్ చేసుకోవటమే చేస్తారు కదా ఫ్రెండ్స్. ఇటువంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ అప్డేట్స్ పై క్లిక్ చేయడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చాలా మంది చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ కొట్టడం మర్చిపోతున్నారు. ప్లీజ్ ఒక్క లైక్.